గౌరవనీయులు పూజనీయులైన వృద్ధులారా, ఒక్కసారి మా రత్నలహరి ఛానల్కు రండి. మనకు మనం కొంచెం సేపు ముచ్చటించుకుందాం. విధి విసిరే చివరి అస్త్రమే మన ముసలితనం. వృద్ధాప్యపు బందెల దొడ్డిలో మనం ఒంటరి వాళ్ళం. వృద్ధోపనిషత్తులోని ప్రతి పేజీ మనకే. సాయం తక్కువ, సలహాలు ఎక్కువ. మనిషి ఏడో ఋతువే వృద్ధాప్యం. కాలధర్మంలో దేహధర్మమే వృద్ధాప్యం. మంచం మీద మనం వెల్లకిలా పడుకుని ఆకాశం వైపు చూస్తూ ఉంటాం. గగనంలో నక్షత్రాలు ఒక్కొక్కటిగా మాయమైపోతూ ఉంటాయి. ఈ లోకంలో పుట్టిన ప్రతి వారు వృద్ధోపనిషత్తులో భాగస్వామి కాక తప్పదు. జీవితం భళ్ళున తెల్లారుతుంది, మెల్లగా చీకటి పడుతుంది. వృద్ధులకి వెన్నుపై కళ్ళుంటాయన్నమాట. అంటే వృద్ధాప్యంలో వెనక చూపే తప్ప ముందు చూపు ఉండదు. జీవితంలో మనం ఎన్నో సాధించి ఉంటాం. మన కీర్తి నాలుగు దిక్కులా ప్రసరించి ఉంటుంది. అయినా వృద్ధాప్యంలో దాన్ని ఎవరూ గుర్తించరు, అసలు పట్టించుకోరు. ఒకసారి సీనియర్ సిటిజన్ బడిలోకి అడుగు పెడితే సమాజం మన గురించి పట్టించుకోదు, పాత వస్తువులా ఓ పక్కన పడేస్తుంది. ఆ రోజుల్లో నేను అంటూ గత వైభవ చరిత్ర చదవటం తప్ప భవిష్యత్తు ఆలోచన ఉండదు. కాళ్ళు కీళ్ళు ఒళ్ళు సడలి కదల్లేక మెదల్లేక దేహాన్ని వదల్లేక ఏమీ చేయలేక వృద్ధులు పడే మనోవ్యధ అంతా ఇంత కాదు కదా. వృద్ధాప్యం అనేసరికి అదేదో శాపంగా భావిస్తుంటారు. నిజానికి వృద్ధాప్యం శాపమో పాపమో కాదు, అది ప్రకృతి పరమధర్మం. వృద్ధాప్యం రాగానే బయట వాళ్ళు సరే, కుటుంబ సభ్యులు కూడా చులకనగా చూస్తారు. నిన్న మొన్నటిదాకా తలొంచిన వానపాములు సైతం తలెగరేసి నిలదీస్తాయి, లెక్కలు అడగటం మొదలు పెడతాయి. ఏమండి నాన్నగారు అంటూ విధేయంగా ఉండే భార్యా పిల్లలు కూడా ధిక్కరించటం మొదలు పెడతారు. వాళ్ళేదో పుడింగులన్నట్లు లేనిపోని సలహాలు సూచనలిస్తుంటారు. ఏం మాట్లాడినా ఏం చేసినా వాళ్లకు నచ్చదు సరికదా, చాదస్తం అంటూ కరివేపాకులా తీసి పారేస్తారు, లోకువగా చూస్తారు.
మధ్యతరగతి కుటుంబం అయితే మనం సంపాదించిన డబ్బు ఆసుపత్రి ఖర్చుల కోసం ఖర్చు పెట్టాలా, లేక చూసి చూడనట్టు మరణం కోసం వేచి ఉండాలా అన్న ఆలోచనతో మన పక్క గదిలోనే మన వాళ్లే చర్చిస్తూ ఉంటారు. అర్ధరాత్రి ఏ నొప్పితోనూ నీకు మెళుకువ వస్తే పక్క గదిలోని వారికి నిద్రాభంగం చేయాలా వద్దా అన్న ఆలోచనతోనే తెల్లవారుతుంది. ఆ రాత్రి నిద్ర కరువు అవుతుంది. చివరి మజిలీ. మనిషి జీవన ప్రయాణంలో చివరి మజిలీ ఈ వృద్ధాప్యం. మనం కాదనుకున్నా కూడా కోరి కోరి వస్తుంది ఈ వృద్ధాప్యం. మనిషి జీవితం ఋతువులతో ముడిపడి ఉంటుంది. వసంత ఋతువుతో మొదలయ్యే కాలం శిశిరంతో ముగుస్తుంది. వసంతకాలం మన పుట్టుక అనుకుంటే శిశిరం వృద్ధాప్యం. వసంతంలో ప్రకృతి ఆకుపచ్చగా రంగురంగుల పూలతో మురిపిస్తుంది. మనసు ఉల్లాసభరితమవుతుంది. ఇక శిశిరానికి వచ్చేసరికి ఆకులు పండి ఎండి రాలి చెట్లు మోడులవుతాయి. అలాగే వృద్ధాప్యంలో మనిషి దేహం కూడా వడలి ఎండిన మోడవుతుంది. అయితే వృద్ధాప్య దశకు చేరుకున్నారంటే జీవితంలో వాళ్ళు ఎన్నెన్ని చూసి ఉంటారు, ఎంత అనుభవం గడించి ఉంటారో ఒక్కసారి ఆలోచిస్తే తెలుస్తుంది. అందుకే వృద్ధుల్ని భారంగా కాకుండా గౌరవంగా చూడాలి. వారి అనుభవాన్ని యువతరం చూపుడు వేలుగా తీసుకొని ముందుకు సాగాలి. అప్పుడు వాళ్ళ భవిష్యత్తు మహత్తరంగా ఉంటుంది. కానీ దురదృష్టం ఏమంటే వృద్ధుల్ని గౌరవించటం అటుంచి అసలు లెక్క చేయరు. కొందరైతే ముసలాళ్లను భరించలేక వృద్ధాశ్రమాల పాలు చేస్తారు. ఇవాళ మనం చేసిందే రేపు మన పిల్లలు కూడా చేస్తారన్న సోయి ఏమాత్రం ఉండదు. ఏ తావాత వృద్ధాప్యం శాపంగా మారుతుంది. యవ్వనంలో హెల్త్ ఇన్సూరెన్స్ మానేసి ఆ డబ్బు పిల్లల కాలేజీ ఫీజు కట్టేస్తాం. మధ్య వయసులో సంపాదించింది ఖర్చు పెట్టి పిల్లల్ని విదేశాలకు పంపుతాం. నా కొడుకు అమెరికాలోనో ఇంకేదో దేశంలో ఉన్నాడనో, కూతురు ఆస్ట్రేలియాలోనో ఇంకేదో దేశంలో ఉన్నదనో గర్వంగా చెప్తూ ఫాల్స్ ప్రిస్టేజ్ ఫీల్ అవుతాం. అంతా బాగానే ఉంటుంది. పిల్లలు విదేశాల్లో సెటిల్ అయిపోయి బాగుంటారు. మన వృద్ధాప్యంలో మాత్రం వాళ్ళు కనీసం చూడటానికి కూడా రారు. అప్పుడప్పుడు సీజనల్గా వచ్చే సెల్ ఫోన్ కాల్స్తోనే సరిపెట్టుకోవాలి. తృప్తి పడాలి. కొడుకో కూతురో మనవడో గుర్తొచ్చి వాళ్లతో మాట్లాడాలని ఫోన్ చేస్తే సారీ బిజీ అంటూ సమాధానం వస్తుంది.
పుట్టిన కొత్తలో పక్క మీద శిశువు నెలల తరబడి కదలకుండా ఎలా ఉంటుందో వృద్ధాప్యంలో తిరిగి అదే పరిస్థితి సంభవిస్తుంది. అయితే ఒకటే, చిన్నప్పుడు ఆలనా పాలనా చూసుకోవడానికి కన్న తల్లి ఉంటుంది. వృద్ధాప్యంలో ఎవరూ ఉండరు. అదృష్టం బాగుంటే అప్పుడప్పుడు వచ్చి పలకరించే కూతురు, తప్పదన్నట్టు సేవలు చేసే కోడలు ఉంటారు. అనాథాశ్రమంలో అయితే వాళ్ళు కూడా ఉండరు. అయితే ఇది అందరికీ జరుగుతుందని కాదు, కొందరు ఉంటారు అదృష్టవంతులు. తల్లిదండ్రుల్ని ప్రేమించే పిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళు తల్లిదండ్రులు వృద్ధులైనా నెత్తిన పెట్టుకుని ఎంతో ప్రేమతో చూసుకుంటారు. బతుకంతా బుద్ధిబలం మీద ఆధారపడ్డ వారికి ముసలితనం కన్నా పెద్ద శిక్ష ఉండదేమో. బాగా బతికిన మహామహులే ముసలితనం రాగానే దిగజారి హీనమైపోవటం చూస్తూనే ఉంటాం. ఇలాంటి అవస్థను తలుచుకుంటేనే భయమేస్తుంది. ఇలాంటి దురవస్థ ఎవరికీ రాకూడదు. ఇందులో నుంచి అందరినీ తప్పించాలి అనుకుంటాం, కానీ సాధ్యమవుతుందా? వృద్ధాప్యం శాపం కాదు, ఓ వరం. ఏకాంతంలో సంగీతాన్ని వింటూ కాలక్షేపం చేయొచ్చు. ఓపిక, సదుపాయం ఉంటే పెరటి మొక్కల్ని పరిరక్షిస్తూ కాలం గడపచ్చు. చిన్నపిల్లలుంటే కొద్దిసేపు వారికి ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్స్ కబుర్లు చెప్పుకోవచ్చు, ఆడుకోవచ్చు. ఏం చేసినా అఫెక్షన్ బ్యాంకులో ఆప్యాయతని క్రెడిట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడైతే మనం మానసికంగా ఇలా ప్రిపేర్ అవుతామో మన వృద్ధాప్యాన్ని ఓ పది సంవత్సరాల పాటు వాయిదా వేయొచ్చు. సో ఇప్పటికే సీనియర్ సిటిజన్స్ అయిన వారు, భవిష్యత్తులో సీనియర్ సిటిజన్స్ కాబోయేవారు జీవితం మనల్ని ఎలా నడిపిస్తే అలా నడవాలి. అందరూ ఆదరికి చేరేవారే, కొంత ముందు కొంత వెనక, అంతే కదా. ఒక్కొక్క వృద్ధిని అనుభవం ఒక్కో జీవితకాలం. వాళ్ళ నుండి ఎంతో నేర్చుకోవచ్చు యువత. డబ్బులు పెట్టినా కొనలేని అనుభవాల సారాంశమే ఈ మన వృద్ధాప్యం. అందుకే మిమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించాను.